దానికి ఆంగ్ల భాష ప్రధానంగా కేంద్ర బిందువుగా నిలుస్తుంది ఎందుకంటే మాతృభాషలోనే ఏ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ అయినా జరగాలి అని పరిపాలన విధానాలు జరగాలి అని ఉత్తర ప్రత్యుత్తరాలు జరగాలని ప్రభుత్వ కార్యాలయాల్లో అన్నీ కూడా మాతృభాషలనే అమలు చేయాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సహితం అనేక సందర్భాల్లో చెప్పినటువంటి దాఖలు ఉన్నాయి కానీ పాలకలో ప్రజలకి పూర్తిగా మాతృభాష అయితే సామాన్యులకి అన్ని విషయాలు తెలిసిపోతాయి వాళ్ళు చేసేటటువంటి మోసం వాళ్ళు గమనించేస్తారు అనే ఒకస ఒక బ్యాడ్ ఇన్స్పిరేషన్తో చేస్తున్నటువంటి పనుల్ని ఖచ్చితంగా మనం దీన్ని వ్యతిరేకించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చదువుతుంది ఎందుకంటే మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా మాతృభాషను నిర్లక్ష్యం చేస్తూ పరాయి భాష ఇంగ్లీషు ఆంగ్లం అనేది ఈ ఈ భారతదేశాన్ని వేధించుకు తిన్నటువంటి భాష ఆ భాష మూలంగా ఆ భాషలో ఏ విధమైనటువంటి ఒక సరైనటువంటి మూలాలు కూడా లేవు ఒక సాంప్రదాయం లేదు ఒక ఆ ప్రామాణురాగా ఉండవు ఒక ఆపయతలు కనబడవు చక్కగా ప్రతి మాతృభాషలోని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మాతృభాషలోని ఎంతో చక్కటి మానవత్వ కోణం ఎంతో దాగి ఉంటుంది అలాంటి భాషని నిర్లక్ష్యం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుందో అర్థం కాదు ఈరోజు తమిళనాడు వాళ్ళు ఉన్నారు చక్కగా వాళ్ళకి భాష భాష మీద ఎంతో మమకారం ఉన్నటువంటి ఆ భాష మీద ఉన్నటువంటి మమ్మకారంతోనే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచుతారు ఆ రాష్ట్రాలకు కావాల్సినటువంటి అన్ని కూడా సాధించికి తెచ్చుకుంటారు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి వీళ్ళకి వచ్చేదని ఇంగ్లీషు మాట్లాడుతూ మాతృభాషలో మాట్లాడితే ఏదో అవమానంగా ఫీల్ అవుతారు అసలు ఆంగ్ల భాషలో మాట్లాడితేనే పెద్ద మోసం ఆంగ్ల భాషలో మాట్లాడమే అవమానంగా ఫీల్ అయ్యేటటువంటి రోజులు ముందు ముందు ఉన్నాయి అందుకని ప్రతి వ్యక్తి కూడా ఈ భారతదేశం అన్ని రాష్ట్రాల నుంచి కూడా మాతృభాషను ప్రేమించేటటువంటి ఒక ఉద్యమం ముందుకు నడవాలి ఎందుకంటే మాతృభాష కన్నా గొప్ప కన్నత తల్లితో సమానమైనటువంటి మాతృభాషని మనం నిర్లక్ష్యం చేస్తూ మనం మోసపోవడానికి ఏదైతే అవసరం అవుతుందో ఏదైతే ఉపయోగపడుతుందో అలాంటి ఆంగ్ల భాషని మనం ఈరోజు ఎక్కువగా ప్రోత్సహిస్తాం అందుకని ఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం చేయాలి ఎందుకంటే రాష్ట్రాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో న్యాయస్థానాల్లో అన్నింటా కూడా ఖచ్చితంగా మాతృభాషలోనే ఏ విధమైనటువంటి రూల్ పోజిషన్ అయినా అలాగే ఇతర పరిపాలనా విధానాలన్నీ ఆ మాతృభాషలోనే జరగాలి సామాన్యులు సైతం మోసపోయినటువంటి ఒక మంచి వాతావరణం రావాలి అంటే మాతృభాషలను ప్రభుత్వాలు ప్రోత్సహించాలి సామాన్యులు మోసపోకుండా ఒక భద్రత కలిగినటువంటి పాలనా విధానాలని అమలు చేయాలి ఏమీ లేకుండా ఆ బ్రిటిష్ వాళ్ళు దాడి చేసినటువంటి ఆ ఆంగ్ల భాషని మన బిడ్డల తరతరాలని మనం అలవాటు బానిసలుగా మార్చేస్తాం నిజంగా ఆంగ్ల భాష మూలంగా భారతదేశంలో మేలు జరిగినటువంటి దాఖలాలు ఉండవు సగటు మనిషి శ్రమను తోచుకోవడానికి ఆంగ్ల భాషను బాగా ఉపయోగించుకుంటారు ఆ భాష అంచలెంచులుగా అందరూ మోసం చేసేది స్టెప్ బై స్టెప్ అందరూ మోసం చేస్తారు ఆ భాష ఎందుకంటే సామాన్యులకు అర్థం కాదు దాన్ని ఎలాగైనా మార్చుకోవచ్చు స్పష్టమైనటువంటి మాతృభాష అయితే అర్థమయ్యేటట్టు ప్రతి వ్యక్తికి కూడా మనసుని చొప్పించుకుని ఆ భావజాలాన్ని బయటికి తెప్పించే విధంగా ఆ భాష ఉంటుంది భారతదేశంలో ఉన్నటువంటి మాతృభాషలకి అంత గొప్ప చరిత్ర ఉంది అంత గొప్ప హిస్టారికల్ ప్లేస్ ఉంది కానీ ఖచ్చితంగా యావత్ భారతదేశంలో అన్నింటా కూడా మాతృభాషను ప్రేమించేటటువంటి రోజులు రావాలి భాష ఆంగ్లాన్ని మాట్లాడడం అవమానంగా భావించేటువంటి రోజులని మనం తీసుకురావాలి ఇంగ్లీషు కేవలం ఒక జస్ట్ ఒక ఖర్చు బ్రాటరీ మనకు అవసరమైనటువంటి పరిస్థితుల్లో వాడుకోవాలి తప్ప అవసరం లేకుండా ఆ ఖర్చీని మనం ఎత్తుమే పెట్టుకుంటే మనం మోసపోవడానికి తప్ప కింద కనబడుతుంది ఆ గొడుగు నేనదో మనం మోసపోతూ ఉంటాం అందుకని పాయభాష నేర్చుకోవడంలో తప్పలేదు కానీ మాతృభాషని ప్రేమించాలి ఆస్వాదించాలి మాతృభాషలోనే ప్రాణయంత్రాంగం అంతా ముందుకు నడవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్యాచరణని సిద్ధం చేస్తుంది అలాగే ఇది ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడం కోసం మాతృభాష మీద అభిమానాన్ని గురించినటువంటి రో రోజు ఎప్పుడైతే వచ్చిందో ఆ రాష్ట్రాల మీద ఒక కమిట్మెంటు ఆ జనాలకు ఉంటుంది నేను మన బిడ్డలకు సైతం ఇంగ్లీష్లో మాట్లాడటం పెద్ద ప్యాషన్ అనుకుంటాం ఇంగ్లీష్లో మాట్లాడితే మన బిడ్డ చాలా గొప్పవాడు అనుకుంటాం ఇంగ్లీష్ నేర్చుకోవాలి అందుకని మాతృభాషను విస్మరించకూడదు మాతృభాషను ఎప్పుడైతే విస్మరించేస్తున్నామో ఆ విలువలు తెలియక తల్లిదండ్రులు విలువలు కూడా తెలియనిటువంటి స్థితిలో బిడ్డలు ఎదుగుతున్నారు మాతృభాష కన్నా తల్లిదండ్రులు ఇద్దరు సమానమైనటువంటి స్థానమే ఇప్పుడు ఉంటుంది అందుకని యావత్ భారతదేశం అంతా కూడా మాతృభాషలను ప్రేమించి అలాగే బిడ్డల భవిష్యత్తుకి మాతృభాషను బాగా కనెక్ట్ చేసేటటువంటి ఒక ప్రక్రియని అలవాటు చేసే దిశగా ముందుకు నడవాలి అలాగే ఇప్పుడైనా కార్పొరేట్ కాలేజెస్ కావచ్చు కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు అలాగే ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు తెలుగుకి ఇంపార్టెన్సీ తగ్గించి ఆంగ్ల భాషకి పెద్ద పెట్ట వేస్తున్నారు తెలుగుకి ఇంపార్టెన్సీ పెంచే విధంగా ప్రభుత్వాలు ఒక అబ్జర్వేషన్ ఉండాలి అలాగే మానిటరింగ్ ఉండాలి అలాగే ఇంగ్లీష్ పరభాషను నేర్చుకోవడంలో తప్పలేదు కానీ తమిళనాడు ఉదాహరణ తమిళనాడుని ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఆ మార్పులు మొట్టమొట్ట శ్రీకారం చుట్టాలని ఆంధ్రప్రదేశ్ పాలకులకి చెప్తాం అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ఆంగ్లందరికీ కూడా ఈ మాతృభాషను ప్రేమించే దిశగా ముందుకు నడవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది